హిందుత్వం ముసుగులో ఉన్నటువంటి ఒక పచ్చ దొంగ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఏదైతే విజయవాడలో వరదలు వచ్చి మ్యాన్ మేడ్ మిస్టేక్స్, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అసమర్థ పరిపాలనా విధానాల వల్ల ఈరోజు విజయవాడ మునిగి 3.5 లక్షల మంది ప్రత్యక్షంగా, 6 లక్షల మంది పరోక్షంగా ఎన్నో ఇబ్బందులు పడి లక్షలాది రూపాయలు ఒక్కొక్క ఇంటికి నష్టం జరిగింది, వందలాది ప్రాణాలు పోయాయి. ఈ రోజుటికి విజయవాడ ఆ విలయ తాండవం నుంచి కోలుకోలేకపోతుంది. మంచినీళ్ళు దొరకట్లేదు, ఏం దొరకట్లేదు. ఇలా జరుగుతుంటే రాధా మనోహర్ అని చెప్పి హిందుత్వం ముసుగులో ఆయన శ్రీకృష్ణుడి భక్తుల్లాగా, ఇస్కాన్కి సంబంధించిన వ్యక్తిలాగా ఆయన ఏం మాట్లాడారు ఒకసారి విందామా?
మంది కానీ ఒక్కతాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్లు మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో?
అంటే వాళ్ళు అన్నం తినట్లేదేమో, అంటే చాలా మందికి అన్నం లేక తినట్లేదు, వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో.
దీన్ని కూడా రాజకీయం చేయాలి.
అదే చెప్పేసాను ఆన్సర్.
విన్నారుగా? కానీ బుడమేరు గేట్ల గురించి ఆయన అడుగుతా ఉంటే అన్నం తిన్నారా లేదా అంట. ఏమయ్యా రాధా మనోహర్, నువ్వు నిజంగా అన్నం తింటున్నావా రోజు, లేకపోతే వేరేదేమన్నా తింటా ఉన్నావా? బుడమేరు గేట్లు లేవా? కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకుపోయాయా? బుడమేరు గేట్లు లేవా? వెలగలేరు దగ్గర లాకులు ఎత్తడం వల్ల కాదా ఈరోజు విజయవాడ మునిగిపోయింది? దాని గురించి మాట్లాడవయ్యా స్వామి అంటే ప్రతిపక్ష నాయకుడి గురించి మాట్లాడతారు. ప్రతిపక్ష నాయకుడు ప్రజల పక్షాన కాకుండా నీ పక్షాన మాట్లాడతాడా? ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపించకుండా నీ పక్షాన మాట్లాడతాడా? అసలు నువ్వు నిజంగా ఎంత పచ్చ దొంగ అనడానికి కారణం ఏంటంటే 2019 నుంచి 24 వరకు తిరుమలలో ఏ చిన్న ఘటన జరిగినా ప్రభుత్వాన్ని నిందిస్తూ, ప్రభుత్వాన్ని దూషిస్తూ, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కించపరుస్తూ మాట్లాడింది నువ్వు కాదాయా? ఆ రోజు ఎందుకని చెప్పి మా వల్ల నేను విమర్శించిన వాడిని మాట్లాడలేదు? కరోనా సమయంలో ప్రపంచం మొత్తం అతలాకుతలమవుతుంటే ఏదైతే వినాయకుడి మందిరాలకు సంబంధించి ఎవరింట్లో వాళ్ళు చేసుకోండి అంటే రచ్చ చేసింది నువ్వు కాదాయా? మరి ఈరోజు అదే వినాయకుడికి సంబంధించి చందాలు వసూలు చేస్తుంటే నోట్లో ఏం పెట్టుకున్నావు? హిందుత్వం ముసుగులో ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళు వినాయకుడిని అవమానిస్తా ఉంటే వాళ్ళ పార్టీ బొమ్మల్లాగా తయారు చేసి, మరి ఒక హిందూగా నువ్వేం చేస్తా ఉన్నావయ్యా? ఈరోజు తిరుపతిలో లడ్డూల పరిస్థితి ఏంది? ఆధార్ కార్డులు పెట్టారు, దాని గురించి మాట్లాడకుండా ఏం చేస్తున్నావయ్యా? మాట్లాడకుండా ఏం చేస్తున్నావు? విజయవాడ వరదలకు వచ్చావా? స్వచ్ఛంద సంస్థ ముసుగులో నువ్వు స్వచ్ఛంద సంస్థ పేరు చెప్పుకొని ఏదైతే విజయవాడ ప్రజలకు సాయం చేసావా, వెళ్ళిపోయావా అన్నట్టుండాలి. స్వామీజీ ముసుగులో నీకెందుకు రాజకీయాలు?
చంద్రబాబు నాయుడు గారు మీకు అంత బాగా కావాల్సిన వాడైతే కాషాయం తీసేసి, నేను స్వామీజీ అనేది తీసేసి, పచ్చకండువ కప్పుకొని టీడీపీకి సంబంధించిన వ్యక్తిగా వచ్చి మాట్లాడు, దానికి సమాధానం చెప్తాం మేము. ఇలా కాకుండా హిందుత్వం స్వామీజీ ముసుగులో చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేసే విధంగా మాట్లాడతాను అంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరు. విజయవాడలో నువ్వు ఇక్కడెక్కడో బయట రోడ్డు మీద నుంచి మాట్లాడావు, సింగనగర్ ఫ్లైఓవర్ దాటి లోపలికి వెళ్ళి ఇవే మాటలు మాట్లాడు. బాధిత ప్రజలు ఎవరైతే ఉన్నారో కాండ్రించి ఉమ్మేస్తారు మీ మీద. బాధిత ప్రజలు కాండ్రించి ఉమ్మేస్తారు. హిందుత్వం ముసుగులో ఉన్న పచ్చ దొంగ రాధా మనోహర్ గారు, కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీరు ముందు అన్నం తినండి, మీరేదో బయట దొరికేదంతా తినొద్దు. ముందు అన్నం మీరు తినండి, తర్వాత ఏదైనా మాట్లాడండి. Thank you.